Hi friends, welcome to Sathwika kitchen and vlogs. పసుపుతో ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. ఏంటంటే ఎండాకాలంలో మనకి మైగ్రేన్ తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది కదా. అదేవిధంగా జలుబు కానీ, దగ్గు కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ ఇలాంటివి ఏవి వచ్చినా కానీ ఇలా ఒక పైనం పైన మనం కొంచెం అంటే ఒక రెండు స్పూన్ల వరకు పసుపును వేసి దాన్ని సిమ్లో ఉంచి కలుపుతూ దాని వాసన అనేది మనం పీల్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దాని స్మెల్ అనేది మనం చూస్తూ ఉండాలి. ఈ పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా మనకు చక్కగా పనిచేస్తుంది కాబట్టి మనకుండే జలుబు, దగ్గు, మైగ్రేన్ తలనొప్పి ఇలాంటివి చాలా రకాల చిన్న చిన్న వాటికి సొల్యూషన్ అనేది మనకు దీని ద్వారా అయితే లభిస్తుంది. ఇంతేకాకుండా మనకు దగ్గు బాగా వచ్చినప్పుడు ఈ పసుపును చిన్నగా కొంచెం మన చేతిలో వేసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలాగా చేసుకొని దాన్ని ట్యాబ్లెట్ లాగా వేసుకొని వాటర్ తాగినట్టయితే దగ్గు కూడా ఉపశమనం కలుగుతుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.